ఓవైపు ప్రకృతి కోపం, మరోపక్క వానర సైన్యం దండయాత్రతో కుదేలవుతున్న రైతన్నల పరిస్థితి వర్ణనాతీతం. పెట్టిన పెట్టుబడులు అయినా వస్తాయో రావో అనే ఆందోళనతో ప్రతి ఏటా రైతన్నలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. తమ పంటలకు ప్రకృతి సహకరించిన కోతుల తాకిడితో ఆందోళన చెందుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామంలో గత ఆరు సంవత్సరాల నుంచి కోతులు విపరీతంగా పెరిగి గ్రామాల్లోని ప్రజలను చాలా మందిపై దాడికి పాల్పడుతున్నాయి. ఈ విషయంపై గత సంవత్సరం గ్రామంలోని యువకులు కోతులను ఊరు నుంచి తరిమేయాలని వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు. అప్పట్లో అధికారులు కోతులను ఊరు నుంచి తరిమేసాగతమని హామీ ఇచ్చినా అది కార్యరూపం దాల్చలేదు. కోతులు ఇంకా గ్రామంలోనే ఉండటం వలన పంటలను కాపాడుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లల్ని, మహిళలను ఎక్కువగా గాయపరుస్తున్నాయి. గ్రామాల్లోని ప్రజలందరూ కలిసి పంచాయతీ కార్యదర్శితో మాట్లాడి చింపాంజీ వేషధారణతో ఉన్న డ్రెస్ ని కొనుగోలు చేసి డ్రెస్ వేసుకుని కోతుల వైపు వెళ్తుంటే భయంతో కోతులు గ్రామం నుంచి వెళ్ళిపోతున్నాయని అంటున్నారు. ఈ డ్రెస్ వల్ల కొంతమేరకు ఉపశమనం కలిగిందని గ్రామంలోని ప్రజలు, రైతులు పేర్కొంటున్నారు. పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ కోతులు విపరీతంగా ఉండటం వల్ల గతంలో బోన్ ఏర్పాటు చేసి కోతులు పట్టడం జరిగింది. వాటి వల్ల కొన్ని కోతులు బోన్లోకి వెళ్తున్నాయని తెలిపారు. మోరంపల్లి బంజర్లో పంచాయతీ కార్యదర్శి చింపాంజీ డ్రెస్ తో కోతులను తరిమారని తెలుసుకొని డ్రెస్ ను తెప్పించడం జరిగిందన్నారు. ఈ డ్రెస్ తో పాటు ఒక ఇరవై మందిని కమిటీ సభ్యులుగా వేసుకుని గ్రామంలోని కోతులను అడవిలోకి పంపడం జరుగుతుందని తెలిపారు.
చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామ పంచాయతీలో కోతుల బెడద విపరీతంగా ఉండటం వలన గతంలో మేము బోన్ పెట్టి పట్టించడానికి కూడా అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. అయినా సరే కోతుల బెడద తగ్గలేదు. ఇటీవల మోరంపల్లి బంజర్లో పంచాయతీ సెక్రటరీ గారు ఇట్లాంటి డ్రెస్సు, చింపాంజీ డ్రెస్సుని తీసుకొచ్చి మరి కోతుల్ని భయపెట్టడం వల్ల అక్కడి నుంచి కోతులు పారిపోవడం జరిగింది. కాబట్టి ప్రజల ఇబ్బందులు గ్రహించి మేము కూడా రావికంపాడు గ్రామ పంచాయతీకి కూడా ఈ ఒకసారి ఈ చింపాంజీ డ్రెస్సుని అలాగే ఇలాంటి మాస్కుల్ని తెప్పించి మరి ప్రజల ఇబ్బందులు తొలగించడానికి కోతులని భయపెడుతున్నాం. ఈ డ్రెస్సును చూసి కోతి భయపడి పారిపోతుంది. అలాగే ఊర్లో ప్రజలు కూడా అందరూ కూడా సహకరించి మొత్తం ఒక ఇరవై ఐదు మంది ఊర్లో సభ్యులు ఒక కమిటీగా ఏర్పడి ఇక్కడికి గ్రామ పంచాయతీ దగ్గరకు వచ్చి పంచాయతీ వాళ్ళకు సహకరిస్తాం, అందరం కలిసి కోతుల్ని తరిమేద్దాం అనే ఉద్దేశంతో మరి ఈ డ్రెస్సును తీసుకొచ్చి ఈ రోజు నుంచి ఉదయమే ఆరు గంటలకు బయలుదేరి అడవిలోకి కోతుల్ని పారదోలే కార్యక్రమాన్ని రావికంపాడు గ్రామ పంచాయతీలో చేపట్టడం జరిగింది. ఇది ఈ డ్రెస్ వల్ల కోతులు నిజంగానే భయపడి పారిపోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విధంగా సహకరిస్తే వారం రోజుల్లో రావికంపాడు గ్రామ పంచాయతీ నుంచి కోతులను అన్నింటిని కూడా వెళ్ళగొట్టి ప్రజల ఇబ్బందులు తొలగిస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు పెండ్యాల పాపారావు. మాది రావికంపాడు గ్రామం, చండ్రుగొండ మండలం. మా రావికంపాడు గ్రామంలో ప్రధాన సమస్యల్లో ఒకటి కోతులు. ఈ కోతులు అనేక విధాలుగా మనుషులపై దాడి చేయడం జరుగుతుంది. మా సెక్రటరీ గారి చొరవతో ఈరోజు గొరిల్లా డ్రెస్ తీసుకొచ్చి వేయటం వల్ల కోతుల నుంచి కొంతవరకు ఉపశమనం లభించింది. ఇదే ప్రక్రియ కొన్ని వారాల పాటు కొనసాగిస్తే మాకు ఈ కోతుల బెడద నుండి సమస్య తీరుతుందని తెలియజేసుకుంటున్నాం.
నా పేరు వెంకటమ్మ అండి. కోతులు బాగా భయంకరమైన కోతులు. నా నా భర్తను కరిచింది, నా కోడల్ని కరిచింది, మళ్ళీ నా కొడుకుని కరిచినాయి. చాలా బాధగా ఉందండి. చెట్ల కింద ఉంటాయి, కదిపి కదిపి వస్తున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ బాధ ఎవరు భరాయిస్తారు? కిసా కిసాలు ఆడతాయి, భయం వేయిద్ది. బయటికి రావాలంటే భయం వేద్ది. ఊరికే తలుపు వేసుకొని పడుకోవటమే, అంతేనా?
కోతుల వల్ల ఇబ్బంది పడుతున్నాం. ఇంట్లో తలుపులు తీసే పని కూడా లేదు. ఇంట్లో పోయి పప్పు ఉప్పు మొత్తం ఆగం చేస్తున్నాయి, అన్నం కనుక చికాకు చేస్తున్నాయి. ఇవాళ రోజున సెక్రటరీ అడ్రస్ తీసుకొచ్చిన కాడ నుంచి కోతులు ఉండట్లేదు, వెళ్ళిపోతున్నాయి. మాకు ఇది ఒక మేలు చేశారు.